ఓం శాంతి. 9/12/1970. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పురుషార్థానికి ముఖ్య ఆధారం గ్రహించే శక్తి. ఈరోజు ప్రతి ఒక్కరి విషయాలు చూస్తూ ఉన్నారు, ఎంత జ్ఞాన స్వరూపులుగా మరియు శక్తిశాలిగా అయ్యారు అని. దీనిలో కూడా ముఖ్యంగా గ్రహించే శక్తి ప్రతి ఒక్కరిలో ఎంత శక్తిశాలిగా ఉంది, ఇది కూడా తండ్రి చూస్తున్నారు. పురుషార్థానికి ముఖ్య ఆధారం గ్రహించే శక్తి. ఎలా అయితే ఈ రోజులలో సైన్స్ వారు ధ్వనిని వ్యాపింపచేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ శాంతి శక్తి ద్వారా మీరు గ్రహించగలుగుతున్నారా? మీ 5000 సంవత్సరాల ముందు దైవీ సంస్కారాలు గ్రహించగలుగుతున్నారా? ఇంత గ్రహించే శక్తి వచ్చిందా? వారు అయితే ఇతరుల ధ్వనిని గ్రహిస్తున్నారు. మీరు మీ అసలైన సంస్కారాలను కేవలం గ్రహించడమే కాదు, కానీ ప్రత్యక్ష స్వరూపంగా అవుతున్నారు. సదా ఇది స్మృతిలో ఉంచుకోండి. నేను అలా ఉండేవాడిని మరియు మరలా అలా తయారవుతున్నాను అని ఎంతెంత ఆ సంస్కారాలను గ్రహిస్తారో అంత స్వరూపంగా అవుతారు. మీ స్మృతిని శక్తిశాలిగా చేసుకోండి. ఎలా అయితే మీ వర్తమాన స్వరూపం, వర్తమాన సంస్కారాలు స్పష్టంగా అనుభవం అవుతాయో, అలాగే మీ ఆది స్వరూపాలు మరియు సంస్కారాలు కూడా ఇంత స్పష్టంగా అనుభవం అవ్వాలి. అర్థమైందా? ఇంత గ్రహింపు శక్తి ఉండాలి. ఎలా అయితే వర్తమాన సమయంలో మీ కర్తవ్యము లేక నడవడిక స్పష్టంగా మరియు సహజంగా స్మృతిలో ఉంటుందో, అలాగే మీ అసలైన నడవడిక సహజంగా మరియు స్పష్టంగా స్మృతిలో ఉండాలి. సదా నేను అలా ఉండేవాడిని అనే దృఢ సంకల్పం ఉండాలి. 5000 సంవత్సరాల విషయము నిన్నటి విషయంలో వలె స్మృతిలోకి రావాలి. దీనినే గ్రహింపు శక్తి అంటారు. మీ స్మృతిని ఇంత శ్రేష్టంగా మరియు స్పష్టంగా చేసుకుని వెళ్ళాలి. బట్టీకి వచ్చారు కదా, సదా మీ ఆది స్వరూపం మరియు ఆది సంస్కారాలు ఎదురుగా కనిపించాలి. మీ స్మృతిని శక్తిశాలిగా చేసుకోవడం ద్వారా మీ వృత్తి మరియు దృష్టి స్వతహాగానే శక్తిశాలిగా అవుతాయి. అప్పుడు ఈ కుమారులు గ్రూప్ ఎలా అవుతుంది? అనుకుమార్ అంటే అతీతంగా ఉండే కుమారులు. ప్రతి ఒక్కరి నయనాల ద్వారా స్వరూపాలు సాక్షాత్కారం అవుతాయి. అవేమిటి వినిపించాను కదా. 1 నిరాకారి మరియు 2 దివ్య గుణధారి ఫరిస్తా రూపం, 3 దైవీ రూపం. ప్రతి ఒక్కరూ ఇలా అనుభవం చేసుకుంటారు. నిరాకారి రూపాన్ని, దివ్య గుణధారి ఫరిస్తా రూపాన్ని, దైవీ రూపాన్ని ప్రతి ఒక్కరి ద్వారా నడుస్తూ తిరుగుతూ లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ అనుభవం అవుతుంది. ఇలా మీ స్వరూపం సాక్షాత్కారం అవుతుందా? 5000 సంవత్సరాల విషయం గ్రహిస్తున్నారు, అనుభవం చేసుకుంటున్నారు కనుక ఈ అంతిమ స్వరూపం అనుభవం చేసుకోవడం లేదా? ఇప్పుడు ఏదైతే లోపం ఉందో అది నింపుకొని ఇలా అనుభవి మూర్తి అయ్యి వెళ్ళాలి. ఎప్పుడు ఏ లోపం ఉండకూడదు. బట్టి నుండి ఇలా పరివర్తన అయ్యి వెళ్ళాలి. ఎలా అయితే అప్పుడప్పుడు సత్యుగి ఆత్మలు ప్రవేశించినప్పుడు వారికి పూర్తిగా ఈ పురుషార్థి జీవితం యొక్క జ్ఞానము ఉండదు. అలాగే మీకు బలహీనతలు మరియు లోపాల యొక్క జ్ఞానం ఉండకూడదు. దీని కొరకు విశేషంగా ఈ గ్రూప్ రెండు విషయాలు స్మృతిలో ఉంచుకోవాలి. రెండు విషయాలు రెండు శబ్దాలలోనే ఉంటాయి. ఒకటి గెస్ట్ హౌస్, అతిథి గృహం. రెండు గెట్ అవుట్ అంటే బయటకి తొలగించడం మరియు మీ కొరకు లోపలికి రానివ్వకుండా ఉండడం. ఈ పాత ప్రపంచాన్ని సదా గెస్ట్ హౌస్గా భావించండి. ఇక ఎప్పుడూ బలహీనత లేక లోపం అనుభవం అవ్వదు. సహజ పురుషార్థమే కదా. ఈ గ్రూప్ అద్భుతం చేసి చూపించాలి. అందువలన సదా లక్ష్యం పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా 21 జన్మలకు విశ్రాంతి తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఒక్క సెకండ్ కూడా మనస వాచ కర్మన సర్వీస్తో విశ్రాంతి లేదు. అప్పుడే శ్రేష్టంగా అవుతారు. విశ్రాంతి కావాలి కావాలి అంటే శ్రేష్టంగా కాలేరు. ఎందుకంటే ఇది శ్రమ చేసే సేవాదారుల గ్రూపు. మరియు వీరికి విశ్రాంతి ఉండదు, ఎప్పుడు విశ్రాంతి తీసుకోరు మరియు వ్యర్థం కూడా చేయరు. అందువలన ఈ గ్రూపును సేవ తప్ప ఏది ఆకర్షించదు. ఇది పేరు యొక్క పని. ఇది కూడా స్మృతి ఉంచుకోవాలి. సేవ కోసం స్వయాన్ని సమర్పణం చేసుకోవాలి. అప్పుడే బాప్దాదా నుండి బహుమతి లభిస్తుంది. ఎదుర్కోవటం ఒకటి, రెండవది కలుపుకోవటం. ఇది మీ గమ్యం. ఇది ఈ గ్రూప్ యొక్క స్లోగన్. ఎదుర్కోవడం, కలుపుకోవడం. మాయతో ఎదుర్కోవాలి, మాయను ఎదుర్కోవాలి, అంతేకాని దైవీ పరివారాన్ని ఎదుర్కొనేది కాదు. ఏమి ఎదుర్కోవాలి? పాత సంస్కారాలను ఎదుర్కోవాలి. రెండవది జ్ఞాన స్వరూపులతో పాటు శక్తిశాలిగా అవ్వాలి. అప్పుడే సేవాదారి అవుతారు. తిలకం సమారోహం చూసి రాజ్య తిలకం సమారోహం స్మృతి వస్తుందా? ఇప్పుడు సంపూర్ణ స్థితిలో ఉండడానికి తిలకం లభించింది, తర్వాత రాజ్య తిలకం లభిస్తుంది. ఇది ప్రతిజ్ఞ మరియు ప్రత్యక్షత యొక్క తిలకం. ఇంత శక్తి ఉందా? ఆత్మిక సేవాదారి గ్రూపుకు ఈ శక్తి ఇస్తున్నారు. ఎంత అధికారి అవుతున్నారో అంత సత్కారిగా అవ్వండి. మొదట గౌరవం ఇవ్వాలి, తర్వాత అధికారం తీసుకోవాలి. గౌరవము మరియు అధికారము రెండు వెనువెంట ఉండాలి.
ఒకవేళ గౌరవం వదిలేసి కేవలం అధికారం తీసుకుంటే ఏమవుతుంది? చేసినదంతా వెళ్ళిపోతుంది. అందువలన రెండు విషయాలు వెనువెంట ఉండాలి, గౌరవం, అధికారం. అచ్చా, ఓం శాంతి.